అందరికీ నమస్కారం అండి స్టోరీ బుక్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ ముని మాపు రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు ఎలా ఉంది జీవితం హాసం ముఖం మీద తాండవిస్తుండగా అడిగారు రామచంద్రం గారు చేతిలోని గుణపం పక్కన పెడుతూ బాగానే ఉంది మీరు చెప్పినట్టు ప్రశాంతంగా కాస్త ఆయాసపడుతూ ఉంది సీతమ్మ రామచంద్రంగారు మొక్కలకు గొప్పులు తవ్వుతుంటే భర్తకు సాయంగా వాటికి కుదుళ్లు సరిచేస్తూ ఉంది సీతమ్మ మందహాసాన్ని చిరునవ్వుగా పొడిగిస్తూ వెళ్లి ఐరన్ బెంచ్ మీద హాయిగా వెనక్కి వాలి కూర్చున్నారు రామచంద్రంగారు కొన్న చెట్టు కింద వేసిన ఆ బెంచి అంటే ఆయనకు చాలా ఇష్టం బాగానే ఉంది అని నువ్వు సాగదీయడంలోనే తెలుస్తుంది నీ సందిగ్ధం అవును మీరు చెప్పింది అమలు చేసింది సరైనదో పొరపాటు ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నాను కాకపోతే నా ధర్మం మీ వెంటే ఉండడం కనుక వచ్చేశానంతే కల్లా కపటం లేదు సీతమ్మకి ఉన్నదిన్నట్టే చెప్పేస్తుంది నిట్టూర్చారు రామచంద్రంగారు చేతులు బకెట్లో ముంచి కడుక్కొని నిర్లిప్తంగా ఇంట్లోకి వెళుతున్న సీతమ్మని చూస్తూ తొందరపడ్డానా అనుకున్నారు రామచంద్రంగారు సాలోచనగా బ్రుకిటి ముడిచి రామచంద్రం గారు ఉద్యోగ విరమణ చేసే వేళకు కొడుకులిద్దరూ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు రిటైర్ అయ్యారు కదా ఇక మా దగ్గరకు వచ్చేయండి నాన్న అన్నారు అభిమానంగా దిక్కుగా ఉంటారు రండత్తయ్యా అన్నారు కోడళ్ళు కూడా దంపతులిద్దరూ చాలా సంతోషించారు వాళ్ళు కోరుకున్నది అదే తమ ఉద్యోగరీత్యా కొడుకుల పై చదువుల వల్ల తాము పిల్లలు వాళ్ళ చిన్నతనంలో తప్ప కలిసి ఉండడం పడనే లేదు ఇప్పుడు ఆ బాదరబందీలు బాధ్యతలు తీరిపోయాయి గడియారంతో పాటు పరిగెత్తే అవసరం లేదిక కో కోడళ్లు వండి పెడుతోంటే మనవలు మనవరాళ్లతో ఆడుకుంటూ కొడుకులతో ముచ్చట్లాడుకుంటూ మఠానికో ఆలయానికో వెళ్ళి ప్రవచనాలు వింటూ ఆ రాముగా కాలక్షేపం చేయొచ్చనుకుంటూ సంతోషంగా ఆమోదించింది సీతమ్మ సరే ఇది ఇంకో మజిలీ వస్తామన్నారు రామచంద్రంగారు పెద్దవాడు చైతన్య ఇంజనీరు కోడల కౌముది కూడా సాఫ్ట్వేరే వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరూ ముచ్చటైన ఫ్యామిలీ వెళ్లిన మొదటి రోజే డైనింగ్ టేబుల్ దగ్గర చైతన్య అమ్మయ్యా ఇవాళతో నీ చెప్పిడు వంటకి చదికూరలకి గుడ్ బై రేపటి నుంచి మా అమ్మ చేతి అమృతం తినొచ్చు కొంటగా భార్య వైపు చూసి అన్నాడు ఏమిటి మేమును భర్త వేళాకోళం పట్టించుకోకుండా ఆమోదించింది కౌముది వచ్చి రాగానే చార్జీ అప్పగింతలా తెల్లమొహం వేసి భర్త వంక చూసింది సీతమ్మ సంభాళించుకో అన్నట్టు తల పంకించారు రామచంద్రం ఆ తర్వాత చాటుగా భార్యకు నచ్చ చెప్పారు ఇరవై నాలుగు గంటలు ఏ పని లేకుండా కూర్చోగలవా నువ్వు నీకు మాత్రం విసుకెత్తదు పాపం ఉద్యోగం చేసుకునే అమ్మాయి కాస్త సాయం చేస్తే నేను నెత్తిన పెట్టుకుంటుంది ఆ మాతృపు వంట నీకు కొత్త కాదుగా ఆ తర్వాత అంతా ఖాళీయే ఏం చేసుకున్నా నీ ఇష్టం అని అయిష్టంగానే తలుపింది సీతమ్మ మర్నాడు అత్తగారికి షెడ్యూల్ చెప్పేసింది కౌముది ఇప్పటిదాకా బ్రేక్ఫాస్టు బ్రెడ్ బటనట మీ కోసం ఎలాగూ టిఫిన్ చేస్తారుగా అదే మాకు పెట్టేయండి పర్వాలేదు ఏదైనా అంది ఉదారంగా తొమ్మిదింటికల్లా పిల్లలకు కాలేజీ ఆ వేళకు బాక్సులు సర్దాలి పన్నెండింటికి తమిద్దరికీ క్యారియర్లు మీరేం కంగారు పడకండి అత్తయ్య మేము వెళ్ళేటప్పుడు క్యారియర్ అందించడం మీకు కష్టం అవుతుందని క్యారియర్ తీసుకురావడానికి ఒక కుర్రాన్ని మాట్లాడారు పన్నెండింటికి అతను ఇక సాయంత్రం అందరికీ టీ స్నాక్స్ మీకు తెలిసిందే కదా రాత్రి వంటల్లోకి నేను కూడా సాయం చేస్తానండి అని లిస్ట్ అంతా చెప్పేసి మీకు చెయ్యాలనిపిస్తేనే సుమండి బలవంతమేమీ లేదు నాకు అలవాటే చివరిలో ముక్తాయింపు పర్వాలేదమ్మా నేను చేయగలను అని పైకని చేయక చస్తానా అనుకుంది లోపల సీతమ్మ రాత్రి వంటకి సాయం చేస్తానని చెప్పిందే కాని వారంలో నాలుగు రోజులు ఆలస్యంగానే వస్తానని ఆఫీస్ నుంచి ఫోన్ చేసేది కౌముది పిల్లల భోజనానికి ఆలస్యం అవుతుందని రాత్రి వంట పని కూడా తన మీదే వేసుకుంది సీతమ్మ పది రోజులు గడిచాయి ఇంటికి పాతబడ్డారు చైతన్య దగ్గరలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి గణపతి దేవాలయానికి అమ్మా నాన్నల్ని తీసుకెళ్లి చూపించాడు మనకి దగ్గరలో ఉన్న గుళ్ళు ఇవే రోజు ఏవో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి సాయంత్రం మీరు వచ్చి కాలక్షేపం చేయొచ్చును అని చెప్పాడు ఇద్దరు చాలా ఆనందపడిపోయారు రెండు రోజులలా వెళ్ళొచ్చారు కూడా మూడో రోజు ఆఫీసుకు వెళుతూ రోజు బిస్కెట్లు కారూసేనా అని పిల్లలు గొడవ చేస్తున్నారు అత్తయ్య కాస్త వేడిగా వాళ్ళకి ఏదైనా చేసి పెట్టి వెళుతూ ఉండండి సాయంత్రం అలసిపోయి వచ్చి టీ పెట్టుకోవాలంటే కూడా నీరసంగా ఉంటుంది మీకు వీలైతే మాకు టీ పిల్లలకి పాలు ఫ్లాస్కుల్లో పోసు ప్లీజ్ అని చెప్పింది కౌముది వినేవాళ్ళకి సౌమ్యంగానే అనిపించిన సీతమ్మకి అధికారంగానూ నిష్ఠూరంగానూ వినిపించి కంగు తిన్నది సాయంత్రాలు టిఫిన్లు రాత్రి వంట ఈ మధ్యలో మిగిలే టైం ఎంతని ఆ రోజు నుంచి భర్తతో పాటు గుడికెళ్లడం కూడా మానేసింది సీతమ్మ నాకు అవ్వలేదు మీరు వెళ్ళిరండి అంది ఉదాసీనంగా రామచంద్రం గారికి అర్థమైంది కిందటి రోజు హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూడడం కంటే ఏజీ చైర్లో వాలి చూడడమే సౌకర్యంగా ఉంటుందనిపించి తాము తెచ్చిన సామాన్లతో పాటు స్టోర్ లో పడేసిన తమ పాత పడకుర్చీ తెచ్చుకుని హాల్లో వేసుకున్నారు తన మనవడు సార్వభౌమ కాలేజీకి వెళుతూ ఈ కాస్ట్లీ సోఫా సెట్ పక్కన ఆ పాత చెక్క కుర్చీ ఏమిటి దిష్టి బొమ్మలా అంటున్నాడు ముఖం చిట్లించి ఉష్ ఉష్ అంటోంది కౌముది తాతగారిదా సారీ సారీ అంటూ వెళ్ళిపోయాడు వాడు ఆ సారీ అనడంలో పశ్చాత్తాపం వినపడలేదు గారికి కామ్గా పడకుర్చీ తీసుకెళ్లి రూమ్లో పడేసి వచ్చారు అలాంటి అనుభవమే భార్యకే కలిగుండొచ్చును అనుకుంటూ నిట్టూర్చారు వచ్చిన కొత్తలో తెలుగు పేపర్ తెప్పించుచైతూ అది నాకు అలవాటు అన్నారు చైతన్యతో రెండు పేపర్లా వేస్ట్ కదా నాన్న అయినా ఇంగ్లీష్ రాని పేపర్ ఏమిటి అన్నాడు వేళాకోళంగా ఆ సంగతి మళ్లీ ఎత్తలేది కాయన ఇంకా ఇలాంటివే చిన్న చిన్న సంఘటనలు వద్దనుకున్నా మనసు బాధపడకుండా ఉండలేనివి మెల్లమెల్లగా సాయంత్రాలు తరచూ బయటికెళ్లడం ప్రారంభించారు రెండింట్లో ఫంక్షను మేం వెడితే మీరు ఉండగలరా నాన్నా అని అడిగాడు చైతన్య మొదటిసారి ఆహా అన్నారు రామచంద్రం గారు కొన్నిసార్లు పిల్లల్ని తీసుకుని వెళ్లేవారు కొన్ని పార్టీలకి భార్యాభర్తలిద్దరే వెళ్లేవారు నలుగురు వెళ్లిపోయినప్పుడు అంత ఇంట్లో బిక్కుబిక్కు మనిపించేది అది ఓ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ సిక్స్త్ ఫ్లోర్ వేళది కలగూర గంపలాగా మన రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల కాపురం ఉన్నారు ఎవరి దారి వాళ్ళది ఏదో ఒక టైంలో తప్ప మనిషి మొహం కనిపించడమే అరుదు ఇక పొద్దు కూకితే కారిడార్ లో వేసే లైట్ల వెళ్తూరు తప్ప మిగతా అంతా జీబురమంటూ ఉండేది వెళ్ళిన వాళ్ళు ఎప్పుడొస్తారా అని నిమిషాలు లెక్క పెట్టుకునేవాళ్ళు పిల్లల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే అల్లరికి అంతుండేది కాదు ఫ్రెండ్స్ ని పిలిచేవాళ్ళు ఇక వాళ్ళంతా కలిసి మ్యూజిక్ స్టెప్పులు పెద్ద పెద్దగా నవ్వులు మధ్య మధ్య ఎనర్జీ కోసం నాని మాకవి వేయించి పెట్టు లేదా పలానా ఐటెం చేసి పెట్టవు అంటూ అర్థిస్తున్నట్టే ఆర్డర్లు ఒక్కో రోజు డిన్నర్ కూడా హైరాణ పడిపోయేది సీతమ్మ పని పూర్తయితే కాస్త నడుం వాల్చాలని ఎదురు చూసేది స్టీరియో మూతకి తలనొప్పొస్తున్నా చెవుల్లో దూదు పెట్టుకుని కూర్చుని కూడా సందడిగా ఉంది కదూ అనేవారు రామచంద్రం గారి చిరునవ్వుతో ఆ దూదు తూసి వినండి అది సందడో గోలో తెలుస్తుంది విసుక్కునేది సీతమ్మ ఏరుకు వరదొచ్చినప్పుడే ఉరవళ్ళు పరవళ్ళు ఆ వయసుకి ఆ ఉత్సాహం ఆ తుళ్ళింతలు సహజం అదే అందం మరి ఆ వయసుకి మనం అలాగే ఉన్నామా మొహం చిట్లించి రెట్టిస్తూ అడిగింది సీతమ్మ ఆ రోజులు వేరు కాలానుగుణంగా మనం మారలేకపోయినా కనీసం అర్థం చేసుకుని సహించుకోగలగాలి మీరెప్పుడు నాకే చెప్తారులండి ధర్మపన్నాలు మొహం ముడిచింది సీతమ్మ ఆ రోజెందుకు లేచిన దగ్గర నుంచి కాలే నూనెలో వేసిన ఆవగింజల్లాగా చిటపటలాడుతోంది కౌముది తడిటవులు మంచం మీద పడేసినందుకు పిల్లల్ని తిట్టింది పిలిచిన వెంటనే పలకనందుకు మొగుడు మీద దుమధుమలాడింది కర్మకాలి సరిగ్గా అప్పుడే అత్తగారు మిక్సీ కోసం బోర్డు మీద ఉన్న స్విచ్ నొక్కబోయి పొరపాటుగా ఆ పక్కనే ఉన్న కుక్కర్ స్విచ్ నొక్కేసింది గయ్యిమంది కౌముది మీకు వంద సార్లు చెప్పాను కరెంటు వస్తువుల దగ్గర నిర్లక్ష్యంగా ఉండొద్దని ఇప్పుడు నేను చూసుండకపోతే కుక్కర్ పేలిపోయేది మొన్న మేజామల్ల తుడుస్తూ వాటర్ ఫాల్స్ షోపీస్ పగలగొట్టేశారు నిన్న ఐరన్ బాక్స్ ముట్టుకున్నారు అది పని చేయడమే మానేసింది అసలు మీకు మిక్సీతో పనేంటి మీరు తెచ్చుకున్నారుగా ఆ రోలు రోకలి బండాను కోడలు కురిపించే వరగళ్ల వానకి బిత్తరపోయి నిలుచుండిపోయింది సీతమ్మ ఆ తర్వాత చైతన్య వచ్చాడు అమ్మా ఆఫీసులో ఏవో గొడవలు ఆ చికాకులో ఏదో వాగేసింది చూశావుగా పని పనిమనిషిని కూడా ఎలా తిట్టేసిందో అదంతే నువ్వేం మనసులో పెట్టుకోకు అని తల్లికి సంజాయిషి ఇచ్చాడు అంటే పనిమనిషి తను సమానమా సీతమ్మ మదన పడిపోయింది భర్త తరిమాడో తనకే అనిపించిందో కాని కౌముది కూడా వచ్చి సారీ అత్తయ్యా కోపం ఆపుకోలేకపోయాను అని పాఠం అప్పజెప్పేసింది ఆ రాత్రి రామచంద్రం గారు నిద్రకు ఉపగ్రహించబోతున్నప్పుడు మెల్లగా ఉంది సీతమ్మ మనం ప్రసన్న దగ్గరకు వెళదాం రామచంద్రం గారికి తెలుసు చిన్నవాళ్లతో చివాట్లు తినడం బాధాకరమే సీతమ్మ మనసు గాయపడింది స్థలం మార్పు మంచిదే మర్నాడే చిన్నవాడు ప్రసన్న ఉండే ఊరికి రైలు టికెట్లు రిజర్వ్ చేయించారు తల్లిని తండ్రిని స్టేషన్ లో రిసీవ్ చేసుకున్నాడు ప్రసన్న ఇంటికి వెళ్లగానే కోడలు సువర్ణ నవ్వుతూ ఎదురొచ్చి అత్తగారి చేతిలో బ్యాగ్ అందుకుంటూ చిక్కినట్టున్నారే అంది మొదలు అనుకుంది సీతమ్మ కోడలి పలకరింపులో శ్లేష ఆమెకు మాత్రమే అర్థమైంది సువర్ణ పెద్దగా చదువుకోలేదు గాని మాట చమత్కారం మాత్రం కావలసినంత ఉద్యోగస్తురాలైన తోటి కోడలు నా నా చాకరీ చేయించుకోవడం వల్లే అత్తగారలా చిక్కిపోయారని ఆ పలకరింపు తాత్పర్యం అబ్బో సెగరగలకుండా వాత పెట్టగల సమర్థురాలు సువర్ణ అది మొదలు ఏ పని అందుకోబోయినా అబ్బబ్బే వద్దత్తయ్యా మీరు విశ్రాంతి తీసుకోండి నేనున్నానుగా నాకేమన్నా ఉద్యోగమా సద్యోగమా అని అడ్డం పడిపోతోంది పోనీ అది బాగానే ఉంది లెమ్మని మనోరాలు శరవాణిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏ పుస్తకమో పట్టు కూర్చుందామంటే ఇక సువర్ణ వేసే శివాలు వినాల్సిందే ఏదో పనున్నట్టు ఇల్లంతా అలగం తిరిగేస్తూ పిల్లల మీద పనివాళ్ల మీద మొగుడు మీద అరిచేస్తూ పొద్దున్న ఆరింటికి లేచాను వెదవ పని తిమిలి సామదు నడుములు విరిగిపోతున్నాయి అంటూ ఆప సోపాలు అన్ని పనులకీ పనివాళ్లున్నారు చివరికి వంటింట్లో తన చేతి కింద కూడా ఒక అమ్మాయిని పెట్టుకుంది మరి ఎందుకంత ఆయాసమో దాని తరహా అంతేలేమ్మా నువ్వేం పట్టించుకోకు అన్నాడోసారి ప్రసన్న రామచంద్రం గారు ఇంకో విషయం గమనించారు కోడలు తమని ఇంటి మనుషుల్లాగా కాకుండా బంధువుల్లాగా ట్రీట్ చేస్తోందని అడగకుండానే రెండు మూడు సార్లు కాఫీ అందిస్తోంది రెండు రకాల టిఫిన్లు చేస్తోంది ఏమరపాటు లేకుండా బాత్రూంలో నాలుగు రోజులకు ఒక కొత్త సోపు మడత నగలగని టవలు పెడుతోంది భోజనంలో రోజుకో స్పెషలు ఎందుకలా దొరికింది సమాధానం ఆ రోజు ఫస్ట్ తారీఖు ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ జీతాలు ఇస్తోంది సువర్ణ ఏమిటి చుట్టపు చూపుగా వచ్చిపోయే వాళ్ళకు కూడా లెక్కలు కడుతున్నావా నువ్వు గదమా ఇస్తోంది సువర్ణ పెద్దమ్మగారు పెద్దయ్య గారు ఉండిపోరా అమ్మా తేల్చుకుంటుందా అమ్మాయి ఎందుకుంటారు వాళ్ళకేమి ఇల్లు వాకిళ్ళు లేవనుకుంటున్నావా పిల్లల్ని చూసుకోవాలనిపించినప్పుడు వస్తూ ఉంటారు వెళుతూ ఉంటారు అంతే ఇది వరకు అంతే కదా భరోసా ఇచ్చింది సువర్ణ కాఫీ కప్పులు షింకులో పడేద్దామని వస్తున్న సీతమ్మ దన్న మాట సంగతి సీతమ్మ చెప్పగా విని నిట్టూర్చారు రామచంద్రంగారు కిం కర్తవ్యం అనుకునే లోపలే తేల్చుకోవాల్సిన అవసరం తోసుకొచ్చేసింది సువర్ణ తల్లి సుభద్రమ్మ గారి రూపంలో సుభద్రమ్మ గారు యాత్రలు చేసి తిరిగొస్తూ కూతురు దగ్గర దిగబోతున్నారట ఆ మర్నాడే సువర్ణం ఒక్కత్తే సంతానం సుభద్రమ్మ గారికి కూతురంటే పంచ ప్రాణరావిడికి తల్లంటే పిచ్చి ప్రేమ కూతురికి వరాలిచ్చే దేవత తన అల్లుడికి ఇక సువర్ణ హడావిడి ఇంత అంతా కాదు అత్తగారివి మామగారివి బట్టలన్నీ ఒక పాత సూట్ కేసులో పడేసి మంచం కిందకి తోసేసి అమ్మొచ్చాక ఆవిడ సామాను పెట్టుకోవాలంటూ అల్మారా ఖాళీ చేసేసింది మంచము పరుపు దులిపి కొత్త దుప్పటి వేసింది ఆ మంచం మీద పడుకోవచ్చో లేదో తెలియక కాందిశికుల్లా హాల్లోనూ వీధి వరండాలోనూ కాలక్షేపం చేశారు రామచంద్రం గారు ఆ రోజంతా మామూలుగా ఉండడానికి శత్త విధాలా ప్రయత్నించింది సీతమ్మ ఆ రాత్రి స్టోర్రూమ్ లోంచి రెండు మంచాలు తీసుకొచ్చి హాల్లో వేసింది సువర్ణ ఏమి అనుకోకండి అమ్మ కాగది అలవాటు మీకేమిబ్బంది ఉండదు లేండి నడవాలో కామన్ బాత్రూమ్ ఉంది అంది అనుకోవడానికి ఏముంది సుభద్రమ్మ గారు కూతురికి ఇచ్చిన ఇల్లిది ఆమెకు లేని హక్కు తమకేముంది వెడుతూ వెడుతూ వెనక్కి తిరిగింది సువర్ణ అన్నట్టు నేనే అందరికీ వంట అది చేసి పెడుతున్నానంటే అమ్మ గగ్గోలు పెట్టేస్తుంది అమ్మ ఉన్న పది రోజులు వంట మీరు చేసి పెట్టండి అత్తయ్యా సంతోషిస్తుంది అమ్మ అంది సువర్ణ అందరూ నిద్రపోయారనుకున్నాక ఈసారి ఎక్కడికి వెళదాం అని అడిగారు రామచంద్రంగారు నెమ్మదిగా సీతమ్మ నిద్రపోలేదని ఆయనకి తెలుసు వాళ్ల గూటికి వాళ్ళు చేరుకున్నారు రామచంద్రంగారు పుట్టిన ఊరది ఆయన తండ్రి రాయి రాయి కట్టిన గూడది వీళ్ళని చూడగానే నువ్వా రాము అంటూ వచ్చారు గారు పక్కిల్లే వాళ్ళది చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు ఆరుకున్నారు రామం అన్న స్నేహితుడు పిలుపుతో పదేళ్లు వయసు తగ్గినట్టు అనిపించి పొలకించిపోయారు గారు పది నిమిషాలు మాట్లాడి వెళుతూ ఏం అవసరం పడినా ఒక్క కేకెయ్యి నిమిషంలో నీ ముందుంటా అని చెప్పి వెళ్లారు గారు చెప్పటమే కాకుండా వాళ్ల పని మనిషిని ఇల్లు శుభ్రం చేయమని పంపారు కూడా పది రోజుల్లో పూర్తిగా స్థిరపడ్డారు ఇంట్లో చిన్న చిన్న రిపేర్లుంటే చేయించారు వీధి వైపు పూల మొక్కలు పెరటి వైపు కూరపాదులు ఓపిగ్గా వేశారు అప్పటికే చక్కగా ఎదిగి ఉన్న పొన్న చెట్టు కింద పెంచి ఇష్టంగా వేయించుకున్నారు ఇప్పుడు ఆయన దినచర్య నీరసంగా లేచి చేసేదే అన్నట్టు బద్ధకంగా మొదలవడం లేదు పొద్దున్నే సుందరంగారితో కలిసి వాకింగ్కి వెళ్ళిపోతారు వస్తూనే కాఫీ తాగి మొక్కల్లోకి వెళితే ఎంత సమయం గడిచిందో తెలిసేదే కాదు సాయంత్రం సీతమ్మతో కలిసి పోవెల్లో పురాణ శ్రవణమో లేదా స్నేహితుడితో పార్కులో బాధాకానియో రోజు మొత్తం హాయిగా గడిచిపోతుంది రామచంద్రం గారికి సీతమ్మకి ఇబ్బందులేవీ లేవు పనికి తొందర వాళ్ళు లేరు ఏ తప్పు దొర్లుతుందో ఏ చెయ్యి జారుతుందో అన్న బెదురూ లేదు ఈ చోటు నీది కాదు అని జ్ఞాపకం వాళ్ళెవ్వరూ లేరు స్వతంత్రం స్వర్ణలోకం అన్నట్టుగానే ఉంది కానీ ఏదో లోటు ఏదో బాధ ఆ వెలుతు మూలంగానే ఎలా ఉంది జీవితం అని భర్త అడిగినప్పుడు సంతృప్తైన సమాధానం చెప్పలేకపోయింది సీతమ్మ నీకిక్కడ సౌకర్యంగా లేదా సీత ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటూ మళ్ళీ అడిగారు రామచంద్రం గారు ఎందుకు లేదు ఇక్కడ ఏం తక్కువని మరి నీ మొహంలో ఎందుకంత ఉదాసీనత కాసేపు మాటలు వెతుక్కుంటున్నట్టుగా ఉండిపోయింది సీతమ్మ చెప్పు సీత ఇక్కడిద్దరం హాయిగానే ఉన్నాం కదా హెచ్చరించారు రామచంద్రంగారు అవును ఇద్దరం అదే నా బాధ ఏకాంతం కోరుకునే మనది ఇప్పుడు బాగానే ఉన్నాం కానీ ఎన్నాళ్ళు ఇలా ఉండగలమంటారు ఉండగలిగిన నాళ్లు అన్నారు రామచంద్రంగారు మరి ఆ తర్వాత అది భగవంతుడు వదిలేద్దాం సీత నీకూ తెలుసు చివరికి చేరాల్సింది వాళ్ళ దగ్గరకే కదా అని పిల్లల పిల్లలెళ్లకే వెళ్ళాం కానీ ఇమడలేకపోయాం వాళ్ళని ఇబ్బంది పెట్టాం మనము ఇబ్బంది పడ్డాం ఇందుకు తప్పించలేము వాళ్ళ కోసమే బతికాం అందుకని ఇప్పుడు వాళ్ళని మన కోసం బతకమనటం న్యాయం కాదు అనిపించింది వస్తుందో రాదో తెలియని చివరి రోజుల గడ్డు కాలాన్ని ఊహించుకుని బతుకులో చివరిగా మిగిలిన ఈ కాసిన్ని రోజులు ఆందోళనలు కలతలు లేకుండా గడపలేమా అని ఇక్కడికొచ్చాం రాగా అని అనిపించింది ఇదే మనకు తగిన చోటని విరిగిన లెక్కలు అతుక్కున్నట్టు అనిపించింది సీత ఇద్దరము ఉండగలమా అనే కదా నీ బెంగా ఊళ్ళో మనకు తెలిసిన వాళ్ళందరినీ మనవాళ్లే అనుకుందాం ఇరుగు పొరుగు వాళ్లతో సఖ్యతగా ఉందాం నీ నా అన్న భేదం లేకుండా అవసరపడిన వాళ్ళకి సహాయపడదాం మన మంచితనమే మనకు రక్ష వాళ్ళల్లో ఎవరో ఒకరు ఆపదలో ఆదుకోకపోరు మన బిడ్డలైనా అంత కర్కోటకులు కారు చివరగా తులసి నీడు పోయడానికైనా తప్పక వస్తారు కనీసం వాళ్ళు చూసుకోలేకపోయినా వృద్ధాశ్రమంలోనైనా చేర్చి పెడతారు నాకు ఆ నమ్మకం ఉంది ఏమంటావు సీత ఎండ వాన కలగలిసినట్టు కళ్ళ నిండా నీళ్లతో మొహంలో చిరునవ్వుతో సరే అన్నట్టు తలూపింది సీతమ్మ ఇదండి ఈ రోజు కథ కథ నచ్చితే ఒక లైక్ చేయండి మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి